హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తాజా జాబ్స్ ఇన్ఫో ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ లోని దేవాదాయ శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం మనకి ఏపీ నుంచి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది మరి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని కాయలను భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి కంప్లీట్ ఎలిజిబిలిటీస్ గురించి సాలరీ డీటెయిల్స్ గురించి అలాగే అప్లికేషన్ ప్రాసెస్ గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తెలుగులో ఈ వీడియోలో చూద్దాం సో ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాలకు అప్లై చేసుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్సింబల్లో ఆల్ మైండ్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఒక లేట్ చేయకుండా ఎక్కువ టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది వీడియోస్లోకి వెళ్ళి ఈ నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే